పౌర హక్కుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ కోశాధికారి పోగుల రాజేశంని గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేయడాన్ని ఖండిస్తున్నామని తెలంగాణ పౌర హక్కుల సంఘం సహాయ కార్యదర్శి మాదన కుమారస్వామి అన్నారు. పౌర హక్కుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ కోశాధికారి పోగుల రాజేశం అతని భార్యను జగిత్యాల జిల్లా స్వగ్రామం రేచపల్లిలో ఇంట్లో ఉండగా ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు గుర్తు తెలియని వ్యక్తులు రెండు కార్లలో వచ్చి బలవంతంగా పోగుల రాజేశంను కొట్టి సారంగపూర్ పోలీస్ స్టేషన్ కు తీసుకుపోతున్నామంటూ కొంత దూరం తీసుకుపోయిన తర్వాత రాజేశం భార్యను కార్ల నుండి దింపివేసి సారంగపూర్ వెళ్లిపోయారని తెలిసిందన్నారు. స్థానిక జర్నలిస్టులు ఫోన్ ద్వారా సారంగపూర్ ఎస్ఐని సంప్రదిస్తే ఛత్తీస్గఢ్ పోలీసులమని, అక్కడ రాజేశంపై కేసు ఉందని చెప్పి తీసుకెళ్తున్నారని సమాచారాన్ని సారంగపూర్ ఎస్ఐ తెలిపినట్లు చెప్పారు. ఇంట్లో కుటుంబ సభ్యులకు రాజేశంకు ఎలాంటి సమాచారాన్ని నోటీసులు ఇవ్వకుండా బలవంతంగా కొట్టి రాజేశంను కిడ్నాప్ చేయడాన్ని పౌర హక్కుల సంఘం తెలంగాణ తీవ్రంగా ఖండిస్తుందని, ఆ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ పోలీసులు తెలపాలని, వెంటనే పోగుల రాజేశంను కిడ్నాపర్ల నుండి రక్షించాలని పౌర హక్కుల తెలంగాణ డిమాండ్ చేస్తుందన్నారు.
పౌర హక్కుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ కోశాధికారి అయిన పోగుల రాజేశం, రేచపల్లి గ్రామానికి చెందిన రాజేశంను ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో ఆయన ఇంటికి వెళ్ళి భార్య మల్లవ్వ, కుమారుడు శ్రీనివాస్ సమక్షంలో గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు రెండు వెహికల్లలో సుమారు ఎనిమిది మంది వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి బలవంతంగా రా, నిన్ను తోటి పని ఉన్నది, మేము మాట్లాడేది ఉన్నది, నిన్ను వెరిఫై చేయాలి, కేసులు ఉన్నాయి అని చెప్తూ ఏదో అసంబద్ధ విషయాలు చెప్తూ వాళ్ళు బలవంతంగా తీసుకుపోయిన ఆ వ్యవహారం ఏదైతే ఉందో అది ఒక కిడ్నాప్గా ఉన్నది. కుటుంబ సభ్యులు మాకు తెలియన తెలిసి తెలిపిన సమాచారం ప్రకారం, తర్వాత గ్రామస్తులు తెలిపిన సమాచారం ప్రకారం మేము స్థానిక పోలీసులమని కానీ ఏ విషయాలు చెప్పకుండా, నిజానికి ఇప్పుడు డిఎస్పిని కలిసి మేము మాట్లాడితే వాళ్ళు ఛత్తీస్గఢ్ జిల్లా దంతెవాడ పోలీసులు మాకు సమాచారం ఇచ్చిన సారంగపూర్ పిఎస్లు అని చెప్పి చెప్తుండ్రు. మా రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ జిల్లా ఎస్పీ సంస్కృతితో మాట్లాడితే మాకు ఇప్పటివరకు ఏం సమాచారం లేదని చెప్తుండ్రు. ఇట్లా విరుద్ధమైన కథనాలు వచ్చినాయి. కానీ పోలీసులకు చెప్తుందని చెప్తున్న ఏదైతే కథనం ఉందో వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి తీసుకుపోయే విధానం, ఆ కిడ్నాప్ను పౌర హక్కుల సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. పౌర హక్కుల సంఘం నాయకుడు అయినప్పటికీ పౌరుడు అయినప్పటికీ ఆయన మీద ఏదన్నా కేసు ఉన్నా, ఇది ఈ రా ఈ జిల్లాల కేసు కావచ్చు, ఈ రాష్ట్రంలో కేసు కావచ్చు, ఇతర రాష్ట్రంలో కేసు అయినా కూడా నోటీసులు ఇవ్వాలి, యూనిఫామ్లో రావాలి, కుటుంబ సభ్యులకు చెప్పాలి. ఇన్ని విధానాలు పాటించాల్సి ఉండా కూడా ఇవేవి పాటించకుండా దౌర్య దౌర్జన్యంగా బలవంతంగా వాళ్ళ భార్యను కూడా వెహికల్లో కొంత దూరం ఎక్కించుకొని పోయి బట్టపల్లి దగ్గర క్రాస్ రోడ్ దగ్గర వదిలిపెట్టి తీసుకుపోయిన దాన్ని పౌర హక్కుల సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజేశంను ఈ విధంగా దౌర్జన్య పద్ధతిలో కిడ్నాప్ చేసి ఎత్తుకుపోవడాన్ని వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ పోలీసులు వెంటనే అందులో చొరవ చూపి ఇతర రాష్ట్రాల పోలీసులు ఈ విధంగా తీసుకుపోవడాన్ని వాళ్ళు చొరవ తీసి ఆపివేయాలని.